Hi AP NEET students, parents, welcome back to my channel. Good news అమ్మ, మీరు ఆంధ్రప్రదేశ్లో మెడికల్ సీట్ MBBS సీట్లు పెరిగే అవకాశం ఉండటం ఉంది. మనకు ఆల్రెడీ మనకు ఫస్ట్ ఫేజ్ 1 అయితే అయిపోయిందమ్మ. ఇక్కడ ఫేజ్ 1 అయితే అయిపోయింది. ఆయుష్ కోర్సులు కూడా ఇచ్చినట్టున్నారు. ఇక్కడ list of phase 1 counselling, MQ list of counselling phase 1 మన కన్వీనర్ కోట, మేనేజ్మెంట్ కోట అయిపోయింది. ఇక్కడ చూసినట్టయితే కొత్తగా వచ్చే మెడికల్ కాలేజీలు అన్అఫీషియల్గా మరి ఇంకా సమాచారం అయితే రాలేదు. మరి కొంతమంది మరి న్యూస్ అయితే వస్తుంది. గాయత్రి విద్యా పరిషత్ జీవీపీ ఒక 200 సీట్స్ అయితే పెరుగుతున్నాయి. మరి అదేవిధంగా ఒంగోలు రిమ్స్ కాలేజ్ ఒంగోలులో ఒక 30 సీట్స్ పెరిగే అవకాశం ఉంది. ఒంగోలు రిమ్స్ ఇది ఏయూ రీజియన్ అమ్మ. ఏయూ రీజియన్లో ఒంగోలు మరి గాయత్రి విద్యా పరిషత్లో 200 సీట్లు, ఒంగోలు రిమ్స్లో 30 సీట్లు అయితే పెరుగుతున్నాయి. అదేవిధంగా చూసినట్టయితే మరి ఎస్వి యూనివర్సిటీలో మరి నంద్యాలలో మనకి శాంతిరామ్ మెడికల్ కాలేజ్ ఉంది కదా, శాంతిరామ్. ఈ శాంతిరామ్ మెడికల్ కాలేజీలో అదనంగా మరి ఈ శాంతిరామ్ మెడికల్ కాలేజీలో మనకి 50, మరి అన్నాగౌరి మెడికల్ కాలేజీలో కూడా మరి సీట్స్ కొన్ని పెరిగేటట్టు మరి శాంతిరామ్ మెడికల్ కాలేజీలో 50, అన్నాగౌరిలో ఒక 100 యాడ్ అయ్యే అవకాశం అయితే మనకి పెరుగుతున్న AP లో పెరుగుతున్న MBBS సీట్స్ ఏయూ రీజియన్లో చూసినట్టయితే మరి గాయత్రి విద్యా పరిషత్లో 200 సీట్లమ్మ, రిమ్స్లో ఒక 30 సీట్లు, శాంతిరామ్ 50, అన్నాగౌరి 50. తర్వాత దీనిలో మనకి మరి కన్వీనర్ సీట్లు ఎన్ని ఉన్నాయండి? కన్వీనర్ సీట్లు మనకి 50% సీట్స్ మనకి రావాలి కదా, ఇక్కడ 100 సీట్లు పెరుగుతాయి. ఇది గవర్నమెంట్ది కాబట్టి ఇక్కడ గవర్నమెంట్తో ఇంటూ మనకి 0.85% వచ్చే అవకాశం ఉంది. ఇంటూ 85% అమ్మ ఇక్కడ. మరి 85% లెక్కన కనీసం ఇక్కడ ఒక 24 సీట్లు ఒంగోలులో మనకి 24 సీట్లు వస్తాయి, ఇక్కడ ఒక 100 సీట్లు వస్తాయి. మొత్తము ఇక్కడ 124 సీట్లు వచ్చే అవకాశం ఉంది. ఏయూ రీజియన్లో 124 సీట్లు. అదేవిధంగా ఇక్కడ 175 కదా, మొత్తం 175 బై మరి 50% చూసుకుంటే మనకి ఇక్కడ 150 సీట్లు, 75 సారీ 150 సీట్లు, 150 సీట్లు 50% చూసుకుంటే 75 సీట్లు ఇక్కడ యాడ్ అయ్యే అవకాశం ఉంది. మరి 124 ప్లస్ 75 చూస్తే 9, మరి అదేవిధంగా ఇక్కడ ఒక 9, మనకి 300 సీట్ల దాకా, 300 సీట్ల దాకా యాడ్ అయ్యే అవకాశం ఉంది. ఇది పెద్ద గుడ్ న్యూస్ అమ్మ. మరి కొత్తగా రాబోతున్న మెడికల్ సీట్లు ఇవే. ఆంధ్ర యూనివర్సిటీ, ఎస్వి యూనివర్సిటీ వైజ్గా గాయత్రి విద్యా పరిషత్లో 200 సీట్లు, రిమ్స్లో 30 సీట్లు, శాంతిరామలో 50 సీట్లు, అన్నాగౌరిలో మరి చిత్తూరులో ఉంది, ఇది ఒక 100 సీట్లు యాడ్ అవుతాయి. మొత్తము కలిపి మన కన్వీనర్ సీట్లో మొత్తం కలిపి ఒక 300 సీట్లు వచ్చే అవకాశం ఉంది. ఆల్ the best. ఇవి సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్లో వస్తాయమ్మ, సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్లో వచ్చే అవకాశం ఉంది. కాకపోతే ఇంకా ప్రాబ్లం ఏంటంటే అఫీషియల్గా there is no official ఇన్ఫర్మేషన్, అఫీషియల్ ఇన్ఫర్మేషను మరి మనకి ఏమి లేదు అఫీషియల్గా. మరి యూనివర్సిటీ వాళ్ళు కూడా ఏమి, ఎన్టీఆర్ యూనివర్సిటీ వాళ్ళు, హెల్త్ సైన్సెస్ వాళ్ళు కూడా మరి ఏ యూనివర్సిటీకి, ఆంధ్ర యూనివర్సిటీకి, ఎస్వి యూనివర్సిటీకి, గాయత్రి విద్యా పరిషత్ సంగతి, మరి అదేవిధంగా రిమ్స్ సంగతి, మరి Shantiram medical college Nandyal, Anna Gowri medical college Chittoor, దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇంకా ఏమి అఫీషియల్గా ఇక్కడ వచ్చినట్టు ఏమీ మరి ఇన్ఫర్మేషన్ ఏమీ రాలేదు. స్టూడెంట్స్, మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.